నమస్తే అండి, నేను రజాక్. ఇండియా పాకిస్తాన్కి, భారత్ పాకిస్తాన్కి వార్ స్టార్ట్ అయితే కనుక భారతదేశంలో అత్యధికంగా నష్టపోయేటటువంటి స్టేట్స్ అయ్యాయి. ముఖ్యంగా మన ఆంధ్ర రాష్ట్రంపై కావచ్చు, తెలుగు రాష్ట్రమైనటువంటి తెలంగాణపై కావచ్చు, తమిళనాడుపై కావచ్చు, కర్ణాటకపై కావచ్చు, కేరళపై కావచ్చు, సౌత్ స్టేట్స్ వరకు ఏమైనా ఎఫెక్ట్ ఉంటుందా అని చెప్పేసి క్లియర్గా చెప్తాను. ఎందుకంటే ఒకవేళ వార్ జరిగితే కనుక భయంకరంగా అయితే నష్టం చూస్తుంది దేశం. సో ముఖ్యంగా భారీ స్థాయిలో నష్టపోయేటటువంటి రాష్ట్రాల గురించి ఇప్పుడు చెప్తాను. వాటిలో ఫస్ట్ రోలో ఉండేది ఏంటంటే జమ్మూ అండ్ కాశ్మీర్. భారత్కి పాకిస్తాన్కి యుద్ధం జరిగితే ముఖ్యమైన బోర్డర్ జమ్మూ అండ్ కాశ్మీర్ దగ్గరే భారీ స్థాయిలో యుద్ధం జరగడానికి అవకాశం అయితే ఉంటుంది. దీని ద్వారా జమ్మూ కాశ్మీర్ ఏవైతే ఉంటాయో ఇవి తీవ్ర స్థాయిలో నష్టపోతాయి. pakistan దగ్గర ఉన్నటువంటి వెపన్స్ని, మరీ ముఖ్యంగా వాళ్ళ దగ్గర ఉండేటటువంటి క్షిపణుల్ని కావచ్చు, అదేవిధంగా ఎయిర్ అటాక్స్ కావచ్చు, వాటన్నిటిని భారీ స్థాయిలోనే జమ్మూ కాశ్మీర్ నుంచి అది చేయడానికి అవకాశాలు అయితే ఉంటాయి. వాళ్ళు మోహరించినటువంటి మిసైల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆల్మోస్ట్ జమ్మూ కాశ్మీర్ చుట్టూనే మోహరించారు. ఆ తర్వాత మోహరించలేదంటే మోహరించినారు మిగిలిన ప్రాంతాల్లో, బట్ జమ్మూ కాశ్మీర్ని మెయిన్ టార్గెట్గా పెట్టుకున్నారు. వాళ్ళు ఎప్పుడు చూసినా సరే అటాక్ చేసేది జమ్మూ కాశ్మీర్ నుంచి, మిగిలిన బోర్డర్స్ నుంచి చాలా తక్కువ ఉంటుంది, కానీ జమ్మూ కాశ్మీర్ నుంచి మాత్రం చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. కాబట్టి మెయిన్ అటాక్ వచ్చేసి జమ్మూ కాశ్మీర్లో జరుగుతుంది అనమాట. సో ఇది వచ్చేసి లైన్ ఆఫ్ కంట్రోల్ ఏదైతే ఉంటుందో, LOC ఏదైతే ఉంటుందో అక్కడ మాత్రం భయంకరంగా భీకరంగా నష్టం జరుగుతుంది. ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా భారీ స్థాయిలో నష్టపోతారు. నెక్స్ట్ వచ్చేసి పంజాబ్ అన్నమాట. ఈ పంజాబ్కి సంబంధించి ఒక విషయం అయితే ఉందన్నమాట. హర్దీప్ సింగ్ నిజ్జర్ తర్వాత వాడు ఇంకోడు ఉన్నాడు అనమాట. సో వాడు వచ్చేసి కారు కూతలు కోస్తున్నాడు, పాకిస్తాన్తో కలిసి ఏదో వేస్తారన్నట్టుగా ఏదో మాట్లాడుతున్నారు. బట్ వాడిని కొంచెంసేపు పక్కన పెడితే పంజాబ్ విషయానికి వస్తే కనుక పంజాబ్ కూడా భారీ స్థాయిలో నష్టపోతుంది. ఎందుకంటే పంజాబ్ వచ్చేసి చాలా చాలా వాళ్ళ యొక్క LOC line of control ఏదైతే ఉంటుందో అది ఎక్కువగా షేర్ చేసుకుంటూ ఉంటుంది అనమాట. ముఖ్యంగా ఏంటంటే దీంట్లో పంజాబ్లో వచ్చేసి అమృత్సర్ కావచ్చు, అదేవిధంగా పఠాన్కోట్ కావచ్చు, అదేవిధంగా ఫిరోజ్పూర్. సో ఈ మూడు ప్రాంతాలు ఏవైతే ఉంటాయో ఈ పంజాబ్ స్టేట్లోని ఇవి ఆల్మోస్ట్ చాలా భారీ స్థాయిలో దెబ్బతింటాయి. అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా దెబ్బతింటారు. నెక్స్ట్ నెంబర్ 3 వచ్చేసి రాజస్థాన్ అనమాట. సో రాజస్థాన్ వచ్చేసి థార్ డెజర్ట్ ఉన్నప్పటికీ కూడా కొన్ని ప్రాంతాల్లో ఇండియన్స్ అదేవిధంగా pakistan ప్రజలు ఉంటారన్నమాట. సో ముఖ్యంగా ఏంటంటే ఈ రాజస్థాన్ విషయాన్ని చూసుకుంటే కనుక జైసల్మీర్, ఈ జైసల్మీర్ ఏదైతే ఉందో అది భారీ స్థాయిలో నష్టపోతుంది. అదేవిధంగా బరెమేర్ అనే ఒకటి, అదేవిధంగా బికనేర్ అని చెప్పేసి ఇంకొకటి. సో ఈ మూడు ప్రాంతాలు జైసల్మీర్, బర్మేర్, బికనేర్, సో ఈ మూడు ప్రాంతాలు భారీ స్థాయిలో రాజస్థాన్ ప్రాంతం నుంచి నష్టపోవడానికి అయితే అవకాశాలు అయితే ఉంటాయి. నెక్స్ట్ గుజరాత్ అన్నమాట.
గుజరాత్ ఎంతలా నష్టపోద్దంటే అది చాలా సెన్సిటివ్ జోన్, పాకిస్తాన్తో అంటి పెట్టుకుని ఉంటుంది అనమాట. ఆ కార్నర్ ఏదైతే ఉంటుందో ఆ కార్నర్ మొత్తాన్ని కూడా అంటి పెట్టుకుని ఉంటుంది అనమాట. గుజరాత్ కూడా చాలా భారీ స్థాయిలో నష్టపోవడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది అన్నమాట. ముఖ్యంగా ఏంటంటే గుజరాత్లోని సిటీలు వచ్చేసి రాన్ ఆఫ్ కచ్ ఏదైతే ఉంటుందో చాలా భారీ స్థాయిలో నష్టాన్ని చవి చూడాల్సి వస్తుంది. అదేవిధంగా కుచ్ డిస్ట్రిక్ట్ అని చెప్పేసి ఒకటి ఉందన్నమాట. సో ఆ డిస్ట్రిక్ట్ ఒకటి, భూజ్ ఒకటి. సో ఈ మూడు ప్రాంతాలు కూడా భారీ స్థాయిలో ఎఫెక్ట్ అవడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా హర్యానా మీద కూడా స్ట్రైక్స్ పడే అవకాశాలు అయితే ఉంటాయి అనమాట. ఒకవేళ వాళ్ళ రేంజెస్ వచ్చేసి హర్యానా వరకు ఉంటాయి అనమాట. అదేవిధంగా హర్యానా నుంచి ఢిల్లీ దాకా ఉంటాయి అనమాట. బ్రహ్మం గారు ఒక కాలజ్ఞానం చెప్తారు రాజధాని మారుతుందని. మరి అది పాకిస్తాన్తో యుద్ధం జరిగితేనే మారిద్దేమో, లేదా చైనాతో యుద్ధం జరిగితే మారడానికి అయితే అవకాశం ఉంది. అది కేరళకి ఎక్కడికి వచ్చిందని చెప్పేసి ఆయన ఏదో గ్రంథం ఆయన ఏదైతే చెప్పినారో కాలజ్ఞానం అంటూ ఉంటారన్నమాట. మరి ఎంతవరకు నిజమో నాకైతే తెలియదు, బట్ ఎక్కడో విన్నా నేను, చూసాయి విన్నాను, తప్పైతే కరెక్ట్ చేయండి. pakistan దగ్గర ఉన్నటువంటి వెపన్స్ ఏవైతే ఉన్నాయో, వాళ్ళ దగ్గర ఉన్న మిసైల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇంచుమించు ఢిల్లీ వరకు రావడానికి అయితే అవకాశాలు అయితే ఉంటాయి. ఢిల్లీ కూడా భారీ స్థాయిలో నష్టపోతుంది. ఇక మిగిలిన రెస్ట్ ఆఫ్ ఇండియా పక్కన పెట్టేస్తే ముందు మన సౌత్ స్టేట్స్ విషయానికి వస్తాను. సౌత్ స్టేట్స్ విషయానికి వస్తే కనుక ఆంధ్ర కావచ్చు, తెలంగాణ కావచ్చు, తమిళనాడు కావచ్చు, కేరళ కావచ్చు, కర్ణాటక కావచ్చు, ఈ 5 స్టేట్స్లో భారీ స్థాయి ఇబ్బందులు అయితే ఉండవు. బట్ ఆ న్యూక్లియర్ వెపన్స్ వాడితే ఏం జరిగిద్దో ఈ తర్వాత వీడియోలో చెప్తాను నేను. భారీ స్థాయి ఎఫెక్ట్ అయితే ఉండదు, కానీ ఆర్థిక పరిస్థితులు అనేది చాలా దారుణమైన స్టేజ్కి వెళ్తాయి అన్నమాట. ఎందుకంటే ఒక పక్క దేశం అంతా రక్తసిక్తం అయిపోతుంది, పెట్టే డబ్బు అంతా అటే వెళ్తూ ఉంటుంది. అంత జరిగిందంటే ఆల్మోస్ట్ pakistan కొలాప్స్లండి. అయితే ఏంటంటే చైనా వాళ్ళకి బ్యాక్ ఎండ్ ఉంటే మాత్రం మనం ఇంకా నష్టపోవడానికి అయితే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు చెప్పినటువంటి స్టేట్స్ మన సౌత్ స్టేట్స్ వరకు ఇబ్బంది ఉండదు, బట్ ఆర్థికంగా అన్ని ట్యాక్సెస్ బాగా పెరిగిపోతాయి, రేట్స్ విపరీతంగా పెరిగిపోతాయి. సో ఈ రోజున పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఇంకో తర్వాత నెక్స్ట్ ఇంకో వీడియో చేస్తాను. ఏంటంటే పాకిస్తాన్లో ఒక కేజీ చికెన్ ధర 800 రూపాయలంట, ఒక కేజీ చికెన్ ధర. ఇంకా టొమాటో కేజీ వచ్చేసి 150 రూపాయలంట, గుడ్లు వచ్చేసి 332 రూపాయలంట, చాలా ఉంది. కిలో బియ్యం వచ్చేసి 339 రూపాయలు. సో అక్కడ ఇన్ఫ్లేషన్ ఎలా పెరుగుతుందని చెప్పడానికి ఈ వార్కి సంబంధించినటువంటి ఎఫెక్ట్ pakistan మీద ఎలా ఉంది, ఇంకా మన దేశం మీద రాలేదు. అర్థమవుతుందా? వన్స్ వార్ స్టార్ట్ అయిపోయిన తర్వాత మేజర్ అటాక్స్ జరిగితే మాత్రం మనం కూడా ఈ రేంజ్లో ఇంపాక్ట్ అవుతాం అనమాట. సో నేను స్టేట్స్ వరకు చెప్పాను అనుకుంటున్నా. ఒక నెక్స్ట్ న్యూక్లియర్ వెపన్స్ యూజ్ చేస్తే జరిగేటటువంటి పరిస్థితులు ఎలా ఉంటాయి, ఏ స్టేట్స్ నష్టపోవడానికి అవకాశం ఉంటుంది, మరి ముఖ్యంగా సౌత్ స్టేట్స్ జరిగేటటువంటి నష్టం ఏమైనా ఉంటుందా? ఈ దీని వరకు చూసుకుంటే ఇప్పుడు నార్మల్ అటాక్స్ చేసుకుంటే, మిసైల్స్తో అటాక్ చేసుకుంటే కనుక మన మీద ఆర్థిక భారాలు మాత్రమే పడతాయి మన స్టేట్స్ మీద, మన సౌత్ స్టేట్స్ మీద. అంతకు మించి అయితే వెపన్స్ అటాక్స్ అనేది జరగవు. కానీ న్యూక్లియర్ వెపన్స్ చేస్తే మాత్రం పక్కగా మనం అందరం కూడా ఎఫెక్ట్ అవుతాం. సో అది ఏ రేంజ్లో ఎఫెక్ట్ అనేది నేను తర్వాత వీడియోలో చెప్తాను.